నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ కొల్లి దర్శకత్వంలో తెరకెక్కిన Daaku మహారాజ్ సినిమా జనవరి పన్నెండవ తేదీన సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రం విడుదలకు కొన్ని గంటల ముందే South film critic, overseas censor board సభ్యుడిగా చెప్పుకునే ఉమైర్ సంధు తన review ఇచ్చారు. సోషల్ మీడియాలో స్టార్ హీరోల సినిమాలపై తరచూ కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసే ఉమైర్ సంధు Daaku మహారాజ్ సినిమాకు పాజిటివ్ review ఇచ్చాడు. Daaku మహారాజ్ సినిమాలో hero Balakrishna, villain Bobby Deol power packed performance ఇచ్చారు. ఊర్వశి రౌతెలా సెక్సీ ఐటమ్ సాంగ్ అదిరిపోయింది. సిటీమార్ డైలాగ్స్ అండ్ క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్లతో కూడిన పైసా వసూల్ entertainer Daaku Maharaj. Routine story, screen play ఉన్నప్పటికీ ఈ పండుగకు పర్ఫెక్ట్ సినిమా Daaku మహారాజ్ అని ఉమైర్ తన రివ్యూలో పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ సినిమాకు మూడు స్టార్ రేటింగ్ ఇస్తూ పర్ఫెక్ట్ ఫెస్టివ్ ఎంటర్టైనర్గా అభివర్ణించాడు. ఈ review ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా ఇంతకు ముందు కూడా ఉమైర్ సంధు గేమ్ చేంజర్ సినిమాకు పూర్తి నెగటివ్ review ఇచ్చాడు. రిలీజ్ తర్వాత ఒక విధంగా ఆయన చెప్పినట్లే జరిగింది. ఆడియన్స్ నుంచి సినిమాకు ఎక్కువ శాతం నెగటివ్ టాకే వచ్చింది. అయితే ఇప్పుడు Daaku మహారాజ్ కి మాత్రం పాజిటివ్ review ఇవ్వడంతో బాలయ్య ఫ్యాన్సీ రివ్యూతో ఫుల్ ఖుషి అవుతున్నారు.